నమస్తే, rk news కు స్వాగతం. స్థానిక సంస్థల బలోపేతానికే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆత్మగౌరవ సమస్యల పరిష్కారమే ప్రత్యేక ఎజెండాగా ఎన్నికల్లో పోటీ చేసి మన ఓటు మనమే వేసుకుని చట్టసభల్లో మన గొంతు మనమే వినిపించి సమస్యలు పరిష్కరించుకోవాలని తీర్మానించడం జరిగిందని telangana రాష్ట్ర ఎంపీటీసీల అధ్యక్షులు గడీల కుమార్ గౌడ్ అన్నారు. గ్రామాల అభివృద్ధికై, గ్రామీణ ప్రజల సంక్షేమానికై 73, 74 రాజ్యాంగ చట్ట సవరణ, 243 జీవో, 11 షెడ్యూల్లో పేర్కొన్న 29 అంశాలు అమలు జరిగి నిధులు, విధులు, అధికారాలు, బాధ్యతలు ఎంపీటీసీలకు, వైస్ ఎంపీపీ, ఎంపీపీ, జెడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు కల్పించాలని గత 18 సంవత్సరాలుగా నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాల నుండి ప్రత్యేక telangana రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఈ రోజు వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా అనేక పోరాటాలు చేసి ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చిన ఎలాంటి సమస్య పరిష్కారం కాకపోగా మమ్మల్ని ప్రభుత్వ పథకాలు అమలు, ప్రజాక్షేత్రంలో ప్రతి ఎన్నికల విషయంలో వాడుకోవడం తప్ప సమస్యలు ఎక్కడా పరిష్కారమైన దాఖలాలు లేవు. కాబట్టి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆత్మగౌరవ సమస్యల పరిష్కారమే ముఖ్య ఎజెండాగా మన ఓటు మనమే వేసుకుందాం, చట్టసభల్లో స్థానిక సంస్థల గొంతు వినిపిద్దామని అన్నారు. రాష్ట్రంలోని పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మేధావి వర్గాలు, ప్రజలు ఎంపీటీసీల సంఘం తరపున అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈరోజు నామినేషన్లో భాగంగా పరిష్కరించుకోవాల్సిన డిమాండ్లు వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు గడిల కుమార్ గౌడ్, telangana రాష్ట్ర ఎంపీటీసీల సంఘం అధ్యక్షుణ్ణి. ఉమ్మడి mahabubnagar జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ఎంపీటీసీల పక్షాన రాష్ట్ర కార్యవర్గంలో తీసుకున్న నిర్ణయం మేరకు నిధులు, విధులు, అధికారాలే సాధన దిశగా మరి ఎన్నికల్లో పోటీ చేసి శాసన మండలిలో మన గలం వినిపించి మన సమస్యలు మనమే పరిష్కారం చేసుకుందామనే లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ఎంపీటీసీల సంఘం పక్షాన నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా గతంలో మేము 18 సంవత్సరాలుగా స్థానిక సంస్థల బలోపేతానికై, గ్రామాల అభివృద్ధికై, గ్రామీణ ప్రజల సంక్షేమానికై 73, 74 రాజ్యాంగ చట్ట సవరణ, 243 జీవో, 11వ షెడ్యూల్లో పేర్కొన్న 29 అంశాలు స్థానిక సంస్థలకు బదలాయించాలని అనేక సందర్భాల్లో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన ఎలాంటి పరిష్కారం కాలేదు. కాబట్టి ఉమ్మడి mahabubnagar జిల్లా జరిగే ఎన్నికల సందర్భంగా ఎన్నికల్లో పోటీ చేసి మా ఓటు మేమే వేసుకొని మా గలం మేమే వినిపించాలన్న లక్ష్యంతో ఈరోజు రావడం జరిగింది. నాకు పూర్తిగా నమ్మకం ఉంది. గత 15 రోజులుగా ఉమ్మడి mahabubnagar జిల్లాలో అన్ని జిల్లాలు కూడా పర్యటిస్తూ ఉన్నాము. అపారమైనటువంటి నమ్మకం ఉంది. telangana రాష్ట్రం సిద్ధించినప్పుడు మరి ఉద్యమాల పురిటిగడ్డ ఏ విధంగా సిద్దిపేటను కొలుస్తారో ఈరోజు స్థానిక సంస్థల బలోపేతానికి ఉమ్మడి mahabubnagar జిల్లా నాంది కాబోతుంది. పాలమూరి పౌరుషం ప్రతీకగా నిలబడుతుందని చెప్పి ఆశిస్తూ భావిస్తూ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. Thank you.